కండోమ్స్ వల్ల రెండు పెద్ద లాభాలు. ఒకటేమో శరీరంలో ఉన్నటువంటి వ్యాధులు ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకు రాకుండా ఉంటాయి. రెండో లాభం పిల్లలు పుట్టకుండా ఉంటారు. నేను పెళ్ళైన వాళ్ళు కూడా భార్యాభర్తలు కూడా పిల్లలు అవసరం లేదు అనుకున్నప్పుడు కండోమ్ వాడమని చెప్తాను. కండోమ్ వాడడం వల్ల అమ్మాయిలకు పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్, యూజువల్గా ఈ పిఐడి వచ్చిందంటే వాళ్ళకు హిస్టరెక్టమీతో ఎండ్ అయిపోతారు, గర్భసంచి తీసేయాల్సి వస్తుంది. కనుక పిల్లలు అవసరం అనుకుంటేనే శృంగారంలో పాల్గొనేటప్పుడు కండోమ్ లేకుండా శృంగారం చేయాలి. పిల్లల గురించి అవసరం లేదు అనుకున్నప్పుడు భార్యాభర్తలు కూడా కండోమ్ వాడుకోవాలి. కండోమ్స్ మగవాళ్ళకు అవైలబుల్, అమ్మాయిలకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ కండోమ్ చరిత్ర చాలా సంవత్సరాల నుంచి ఉంది. కొన్ని దేశాల్లో మేక తోలుతో ఒక సాచెట్ లాంటిది చేసుకొని అది అంగానికి పెట్టుకుని శృంగారం చేసేవాళ్ళు. ఈ మేకతోలు లావుగా ఉంటుంది కనుక వాళ్ళకు కొంచెం ఇన్కన్వీనియంట్గాను కొంచెం ఇబ్బందులుగాను ఉండేవి. తర్వాత తర్వాత లేటెక్స్ కండోమ్స్ వచ్చాయి. ఈ లేటెక్స్ కండోమ్స్ పల్చగాను ఉంటాయి, మనకు టచ్ తెలుస్తుంది, టెంపరేచర్ తెలుస్తుంది, వేడి తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఆపరేషన్ చేసేటప్పుడు లేటెక్స్ గ్లౌస్ వేసుకుంటాం. మేము అది సాఫ్ట్గా ఉందా, హార్డ్గా ఉందా, అది వామ్గా ఉందా, హాట్గా ఉందా అన్నీ కూడా మేము టెస్ట్ చేయగలం. సో సెన్సేషన్స్ ఏమీ చాలా ఎక్కువగా డ్యామేజ్ అవ్వదు. ఈ కండోము పినిస్ హార్డ్గా ఉన్నంతసేపే దీని మీద కండోమ్ నిలిచి ఉంటుంది. ఒకసారి కనుక ఇది మెత్తగా అయిపోతే కండోమ్ లూజ్ అవుతుంది. సో కండోమ్ లూజ్ అయినప్పుడు ఈ కండోమ్లో కలెక్ట్ అయినటువంటి ఫ్లూయిడ్స్ అమ్మాయికి, అమ్మాయి శరీరంలో వచ్చిన ఫ్లూయిడ్స్ అబ్బాయికి ఎక్స్చేంజ్ అయిపోయి హెచ్ఐవి లాంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మార్కెట్లో రకరకాలైనటువంటి కండోమ్స్ వచ్చాయి. ఈ కండోమ్స్ స్మెల్, టేస్ట్ కూడా ఉన్నాయి. కొన్ని స్పైసీ కండోమ్స్ ఉంటాయి, కొన్ని మ్యాంగో టేస్ట్ ఉంటాయి, కొన్ని పైనాపిల్ టేస్ట్ ఉంటాయి. మీరు అడగచ్చు టేస్ట్కు దీనికి ఏం రిలేషన్ అని. స్మెల్, టేస్టు కూడా సెక్స్కు రిలేటెడే. ఒక అమ్మాయి రెగ్యులర్గా ఒక సెంట్ వాడుతున్నా అనుకోండి, ఆ సెంట్ వాసన రాగానే అబ్బాయికి ఆ కోరిక వస్తుంది. లేదా అబ్బాయి ఒక పర్టికులర్ సెంట్ వాడుతున్నాడు అనుకోండి, ఆ సెంట్ వాసన రాగానే అమ్మాయికి తెలియకుండానే ఆ డిజైర్ పెరుగుతుంటుంది. సో ఓరల్ సెక్స్ అనేది కూడా ఈ మధ్య కాలంలో బాగా పెరిగింది. నోట్లో పెట్టినప్పుడు ఈ అమ్మాయికి ఏమైనా వ్యాధులు ఉంటే అబ్బాయికి, అబ్బాయికి ఏమైనా ఉంటే అమ్మాయికి రాకుండా ఉండేందుకోసమని కండోమ్ పెట్టుకొని కూడా చేస్తారు. అందుకని ఆ కండోమ్కు టేస్ట్ కోసమని పైనాపిల్ టేస్టు, రకరకాల టేస్టులతో అమ్ముతారు. ఈవెన్ స్పైసీ టేస్ట్తో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కాకుండా ఈ మధ్యకాలంలో డిజిటల్ కండోమ్స్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చింది. ఈ డిజిటల్ కండోమ్స్ ఏమిటి అంటే, అబ్బాయి అమ్మాయి కూడా ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళ ప్రైవసీని ఎవరు కూడా రికార్డ్ చేయలేరు. ఏమైనా హిడెన్ కెమెరాస్ ఉంటే ఇవి బ్లాక్ చేస్తుంటాయి వాటి కెపాసిటీని. సో it is basically ఒక కవచం లాంటిది. కొన్ని లాడ్జెస్లో కానీ, కొన్ని రూములలో, కొన్ని జనరల్గా వెళ్ళే హోటల్స్లో ఒక్కొక్కసారి వాళ్ళు కెమెరాస్ పెట్టి వీళ్ళ ప్రైవసీని రికార్డ్ చేసే అవకాశాలు ఉంటాయి. అలా రికార్డ్ చేస్తారేమో అనే శంక ఉన్నప్పుడు ఇట్లాంటివి పెట్టుకోవచ్చు. లేదా మీరు మార్కెట్లో అసలు కెమెరా ఉందా లేదా అని తెలుసుకునేందుకు కూడా కొన్ని యాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వాడుకోవచ్చు. కండోమ్స్ వాడడం వల్ల చాలా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా వ్యాధులు రావు. వ్యాధులు రానప్పుడు మనం డాక్టర్ల మీద డబ్బులు స్పెండ్ చేయడము, మెడికల్ షాప్కి వెళ్ళి మందులు కొనుక్కోవడము, టెస్టులు చేయించుకోవడము, ఇవన్నీ కూడా అవసరం ఉండదు. కనుక ఎవరైతే పిల్లల్ని కనాలి అనుకుంటారో వాళ్ళు మాత్రమే కండోమ్ లేకుండా శృంగారంలో పాల్గొనాలి. మిగతా వ్యక్తులు అందరూ కూడా కండోమ్ వాడుకుంటూ ఉండాలి, ఫ్రీక్వెంట్గా వాడుకోవాలి. ఇప్పుడు థాయిలాండ్ లాంటి దేశాలలో మనకు రోడ్డు మీదనే చిన్న చిన్న మెషిన్స్ ఉంటాయి. మీరు అందులో నుంచి అతి తక్కువ ఖర్చుతో లేదా అసలు ఆల్మోస్ట్ డబ్బు లేకుండా ఫ్రీగాను కండోమ్స్ దొరుకుతాయి. సో అట్లాంటి కండోమ్స్ తీసుకొని మీరు వాడుకోండి, వ్యాధులు రాకుండా చూసుకోండి, ఎంజాయ్ చేయండి. అమ్మాయిలు ఎంజాయ్ చేయండి, అబ్బాయిలు ఎంజాయ్ చేయండి. వ్యాధులు రాకుండా ఉండేందుకోసమని కండోమ్లు ఇన్సిస్ట్ చేయండి. ఈ మధ్యకాలంలో నేను పేపర్లో చదివాను, బెంగళూరులో ఒక స్కూల్లో ఒక సోషల్ ఆర్గనైజేషను 9th class అమ్మాయిల బ్యాగ్స్ చెక్ చేస్తే వాళ్ళ బ్యాగ్లో కూడా కండోమ్స్ దొరికినవేట. సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. So sex education is also very important. ముఖ్యంగా ప్యూబర్టీలోకి ఎంటర్ అయ్యే అబ్బాయిలకు అమ్మాయిలకు మనం కనుక ఎడ్యుకేట్ చేయకపోతే వాళ్ళు గలత్ రస్తా అంటారు, బ్యాడ్ హ్యాబిట్స్ డెవలప్ అయ్యి ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి వ్యాధులు రావడము, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము, అమ్మాయిలకు ప్రెగ్నెన్సీ రావడము, అమ్మాయికి ఇంట్లో గొడవలు జరగడము, ఒక్కొక్కసారి ఆనర్ కిల్లింగ్స్ అంటారు. పేరెంట్స్ పెళ్ళి కాకముందే అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందంటే అమ్మాయిని చంపేయడము, ఇట్లాంటి క్రైమ్స్ చాలా ఉంటాయి. కనుక మీరు కండోమ్ వాడడం వల్ల చాలా క్రైమ్ రేట్ తగ్గించవచ్చు. క్రైమ్ ఏ కండోమ్ అయినా పర్లేదు. యూజువల్గా కండోమ్స్ మార్కెట్లోకి వచ్చే ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాటిని టెస్ట్ చేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు. సో వెరీ రేర్లీ కండోమ్ చిరిగిపోయి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. But in general condom is a safest one. Condom మార్కెట్లోకి రాకముందు దాని టెస్ట్లో దాన్ని నీళ్లతో నింపి చూస్తారు. అది ఎన్ని లీటర్ల వాటర్ను అది పగిలిపోకుండా ఆపగలదో చూస్తారు. సో అంత ప్రెషర్ను కూడా అవి విత్స్టాండ్ అవుతాయి. పల్చగాను సన్నగాను చాలా తేలిక బరువు ఉన్నంత మాత్రాన వాటికి స్ట్రెంగ్త్ లేదనుకోవడం పొరపాటు. కనుక condoms are the Best things nowadays ఉన్నాం 2024లో, a best friend to the youth is condom.